హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుందండి. ఈ వీడియో వచ్చేసి పామ్ రీడింగ్ అనమాట. పామ్ రీడింగ్ అంటే ఇప్పుడు మీ చేతిలో వేళ్ళ బట్టి మీ గ్రహస్థానాల్లో మీకు అనుకూలంగా ఉందా అంటే, ఇప్పుడు మీకు జాబ్ పరంగా ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొన్నా, అండ్ హెల్త్ పరంగా ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొన్నా, అండ్ అలానే రిలేషన్షిప్ ఏదైనా ఇబ్బంది ఎదుర్కొన్నా సరే ప్రాబ్లంకి అనేది సొల్యూషన్స్ అయితే ఉంటాయండి. అది ఎలా అంటారా? సపోజ్ ఈ ఉంగరం గురించి మాట్లాడుకుందామా? కొంతమంది చూడండి, చాలామంది ఐదు వేలకి ఐదు ఉంగరాలు పెట్టుకుంటారు. కొంతమందికి ఈ ఈ ఫింగర్ పెడతారు, ఈ ఈ ఫింగర్ పెడతారు, ఈ ఫింగర్ పెడతారు, ఈ ఫింగర్ పెడతారు. ఓకే, అసలు ఈ ఫింగర్ పెట్టుకోవడానికి ఒక ప్యాషన్గా కొంతమంది పెడితే, కొంతమందికి అయితే అక్కడ వారి ప్రాబ్లం బట్టి ఈ ఫింగర్స్కి ఆ స్టోన్స్ బట్ మెయింటెనెన్స్ చేస్తారనమాట. ఇప్పుడు దీని గురించి మీకు చెప్పాలనుకుంటున్నానండి. మీకు ఒక క్లారిటీగా క్లియర్గా నా వరకు నేను మీకు అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. ఇంకా మంచి మంచి వీడియోస్ దీనికి సంబంధించి ఉంటాయండి. మనకి డైస్ రావాలి, ఆ డైస్ రావడానికి కొంచెం టైం పడుతుంది. సో ఈరోజు వేళ్ళకు పెట్టుకునే ఉంగరాల గురించి మీకు మాట్లాడడం అయితే జరుగుతుంది. ముందుగా నేను ఇక్కడ హ్యాండ్ ప్రింట్ తీస్తానండి. హ్యాండ్ ప్రింట్ తీస్తే కానీ మీకు అర్థమవదు. హ్యాండ్ తీసాను కదా, ఓకే. బొటన వేలు, చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలు, చిటికిన వేలు. ఉంగరపు వేలు అంటే ఉంగరానికి పెట్టుకునే వేలే అనుకో అవసరం లేదండి. ఒక్కొక్క వేలికి ఒక్కొక్క ప్రాధాన్యత అయితే ఉంటుంది. మొదటిగా ఈ బొటన వేలు గురించి మాట్లాడుకుంటే, ఈ బొటన వేలు వచ్చేసి విల్ పవర్ని సూచిస్తుందండి. దీన్ని బట్టే ఇవి డిపెండ్ అవుతుందన్నమాట. మనం బలం చూపించాలంటే ఇలా చూపిస్తే ఒక బలం ఉంటుంది, ఇలా చూపిస్తే ఒక బలం ఉంటుంది. మీకు ఏది బలంగా అనిపిస్తుంది చూడండి. ఇది ఉంటే ఎంత బలంగా అనిపిస్తుంది, ఇలా ఉంటే ఎంత బలం అనిపిస్తుంది. ఇది will power సంబంధించిన ఫింగర్ అనమాట, బొటన్ వేలు సంబంధించి. ఓకే, ఇప్పుడు మనం ఈ నాలుగు ఫింగర్స్ గురించి మాట్లాడుకుందాం. నేను ఇక్కడ ఈ ఈ రింగ్ పెట్టాను కదా, ఈ రింగ్ దేనికి సంబంధించి? ఈ ఈ చూపుడు వేలు అన్నది గురువు బలానికి సంబంధించిందండి. గురువు స్థానం మంచిగా ఉంటే, అంటే గురుబలం మంచిగా ఉంటే చదువుల విషయంలోని అండ్ ఏదైనా సరే మనకి ఒక సక్సెస్ అనేది ఉంటుంది. ఇది గురు గురు ఇది గురువు సంబంధించిన ఫింగర్ అన్నమాట. ఓకే, ఈ ఈ ఫింగర్కి మనం గోల్డ్ కానీ లేదంటే పంచలోహాలు సంబంధించి ఇలాంటి ఫింగర్ పెట్టాలండి. దేనికి ఈ చూపుడు వేలికి సిల్వర్ పనికిరాదండి, ఓన్లీ గోల్డ్ కానీ పంచలోహాలు సంబంధించి ఈ ఫింగర్ పెట్టాలి. ఈ ఫింగర్కి సంబంధించి ఏ స్టోన్ అయితే కలిసి వస్తుందంటే ఎల్లో టాపర్స్ అని ఉంటుంది. మీకు అర్థం అవ్వాలంటే దీని గురించి కూడా ఒక రోజు రీడింగ్ చేస్తాను. ఎల్లో టాపర్స్ అంటే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా ఎల్లో కలరు, ఇలా ఉంటుంది కలరు. ఎల్లో టాపర్స్ అని ఒక స్టోన్ ఉంటుంది. మీరు ఆ ఆ స్టోన్ వాడినా మీకు మంచిది మంచిగా అనిపిస్తుందండి. చదువు విషయంలోనే కాదు, ప్రతిదీ ఒక పాజిటివ్ ఎనర్జీస్ అనేది వస్తుంది. ఎల్లో టాపర్స్ కానీ ఏ ఎల్లో సఫైరే కానీ సంబంధించి స్టోన్ అయితే ఈ ఫింగర్ పెట్టుకోవాలండి. ఓకే, ఇది గురు గురువు సంబంధించిన చూపుడు వేలు సం ఇది గురువు సంబంధించిన ఫింగర్ అండి, చూపుడు వేలు. రెండవ ఫింగర్ వచ్చేసి ఇది మధ్య వేలు. ఈ మధ్య వేలు దేనికి సంబంధించింది అనుకుంటున్నారు? శని, శుక్ర, రాహు. శని, శుక్ర, రాహు. ఓకే, వీటికి సంబంధించి ఇక్కడ సిల్వరే పెట్టుకోవాలండి, గోల్డ్ కానీ ఇవి అంటే చాలామంది పెట్టుకుంటారు, దానికి ఏమీ లేదు. ఈ ఇవి సంబంధించి స్టోన్స్ పెట్టుకునేటప్పుడు మాత్రం సిల్వర్ యూస్ చేయాలి. సిల్వర్ దీనికి గోల్డ్ కానీ అండ్ పంచలోహాలు కానీ మీకు మీకు వివరంగా కూడా చెప్తాను, కొన్ని కొన్ని కలయిక వల్ల ఎలా ఉంటుంది అని. ఈ శని, శుక్ర, రాహు సంబంధించిన స్టోన్స్ ఎలా ఉంటాయంటే ఓపల్, డైమండ్ పెట్టుకోవచ్చు. అండ్ క్యాట్స్ I ఉంటుందండి. క్యాట్ I అంటే బ్లాక్గా ఉండి మధ్యలో సేమ్ ఐలానే ఉంటుంది, ఇలా ఇలా ఉండి ఇలా గీత వస్తుంది అనమాట. ఇదంతా బ్లాక్గా ఉంటుంది, మధ్యలో వైట్ గీతలా కనిపిస్తుంది, దీన్ని క్యాట్ I అంటారు. అండ్ అలానే గోమేదకం పెట్టుకోవచ్చు, బ్లూ సఫేరా అని పెట్టుకోవచ్చు. బ్లూ సఫేరా అంటే ఇది ఇది బ్లూ సఫేరా అంటే ఇది ఇది సెవెన్ చక్ర ట్రీ అండి, మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. ఓకే, శని, శుక్ర, రాహు సంబంధించిన స్టోన్స్ వచ్చేసి ఓపల్ కానీ, డైమండ్ కానీ, క్యాటైస్ కానీ, గోమేధికం కానీ, బ్లూ సఫైరే కానీ ఇక్కడ ఈ ఫింగర్కి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ ఉంగరపు వేలు దేనికి సంబంధించింది అంటే సన్ అండ్ మార్స్, అంటే కుజుడికి సంబంధించి.
సన్ అంటే సూర్యుడికి అండ్ కుజుడు సంబంధించిందండి ఈ ఉంగరపు వేలు. ఓకే, దీనికి ఈ స్టోన్ వచ్చేసి రూబీ కానీ రెడ్ కోరల్ కానీ. రూబీ అంటే తెలుస్తూ ఉంటుందండి మీకు, రెడ్గా ఉంటుంది, రెడ్ కోరల్ కానీ. ఓకే, ఈ ఫింగర్కి ఇది పెట్టుకోవాలండి. ఇది గోల్డ్ కానీ కాపర్ కానీ, అంటే రాగి ఉంగరం అంటారు కదా, రాగి పెట్టుకోవచ్చు. కాంబినేషన్స్ గోల్డ్ గోల్డ్ కానీ కాపరు సంబంధించిన రింగ్ పెట్టుకున్నా మీకు మంచి అన్నది ఉంటుంది. నెక్స్ట్ ఈ చిటికిన వేలు సంబంధించి ఏంటంటే మెర్క్యూరీ, మెర్క్యూరీ, మూన్ అండ్ కేతు, ఈ మూడు సంబంధించిందండి ఈ చిటి చిటికిన వేలు. మెర్క్యూరీ అంటే బుధుడికి సంబంధించి, మూన్ అంటే చంద్రుడు, కేతు కేతు గ్రహానికి సంబంధించి. ఇది కూడా గోల్డ్ అండ్ సిల్వర్ రింగ్ అనేది యూస్ చేయాలన్నమాట. దీనికి గోల్డ్, కాపరు. ఇది will power finger అండి. ఈ చూపుడు వేలికేమో గోల్డ్ కానీ పంచలోహాలు కానీ పెట్టుకోవచ్చు రింగ్. అండ్ ఈ ఉంగరపు వేలికి గోల్డ్ కానీ కాపర్ కానీ యూస్ చేయాలన్నమాట. అండ్ ఈ చిక్ ఈ చిటికిన వేలికి సిల్వర్ అన్నమాట. ఓకే, మనకి పాజిటివ్ ఎనర్జీస్ ఇచ్చే ఇవేనండి. దీనికి సంబంధించి స్టోన్స్ చెప్పాలి కదా, మర్చిపోయాను, సారీ. ఈ చిటికిన వేలికి ఎమరాల్డ్ కానీ, అంటే పెరల్ ముత్యం కానీ, క్యాట్స్ అయ్యా కానీ, క్యాట్స్ అయ్యని చెప్పాను కదా, బ్లాక్గా ఉంటుంది. ఈ ఫింగర్కి సరిపోతుందండి. ఇప్పుడు ఐదు వేళ్ళకి ఏ వేళ్ళకి ఏ ఎలాంటి ఉంగరాలు పెట్టుకుంటే మీకు ఎలా బాగుంటుంది అంటే దీనికి సంబంధించి ఇక్కడ నేను ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను. అసలు కొన్ని కొన్ని ఎలా ఉంటాయో తెలుసా? మొదటిగా గురువు గురించి మాట్లాడుకుందాం అండి. గురువు స్థానం ఏంటి అంటే మనకి ఇప్పుడు స్టూడెంట్స్కి మంచి మార్క్స్ రావాలన్నా గురువుకి సంబంధించిందండి. ఈ ఫింగర్కి ఎల్లో టాపేజ్ రింగ్ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. జాబ్స్ పరంగా కానీ ఇంటర్వ్యూస్ పరంగా కానీ ఏదైనా సరే గురుబలం కావాలంటే ఈ ఫింగర్కి రింగ్ ధరించాలి. అలానే మీలో చాలామందికి షుగర్స్ షుగరు పేషెంట్స్ ఎక్కువ ఉంటారు కదా, ఆ షుగర్కి రావడానికి కారణం కూడా గురుబలం తక్కువ ఉంటే షుగరు సంబంధించి వస్తాయండి. సో ఈ గురుగ్రహం బాగుంటేనే మీకు షుగర్ కంట్రోల్లో ఉండటం కూడా ఉంటుంది. కొంతమంది చాలా లావుగా ఉంటారు కదా, ఫ్యాట్ సంబంధించింది కూడా గురువు స్థానంలోకి వస్తుంది. కొంచెంమందికి లివర్ ఇన్ఫెక్షన్ ఉంటుంది, అది కూడా గురువు సరిగ్గా లేకపోతే ఇలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ఇలా ఉంటుంది. చదువుకు సంబంధించి గురువు గురుగ్రహం మంచిగా ఉంటే మంచి మార్క్స్ వస్తాయి. ఈ ఇంటర్వ్యూస్కి వెళ్తే ఏ అటెంప్ట్ చేసినా సరే మీకు పాజిటివ్ రిజల్ట్ అయితే ఉంటుంది. హెల్త్ పరంగా అయితే మీకు ఏ షుగర్ సంబంధించి రావడానికి కారణం కూడా గురువేనండి. గురుబలం బాగుంటేనే మీకు హెల్త్ అనేది బాగుంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ శని శుక్ర రాహు గురించి మాట్లాడుకుందాం. ఈ శని శుక్ర రాహు దేనికి సంబంధించి, శని పరంగా చూసుకుంటే శని శని రాహు కలిస్తే యాక్సిడెంట్లు అవుతాయి తెలుసా మీకు. కొన్ని కొన్ని శని రాహు కలయిక వల్ల యాక్సిడెంట్లు అవుతాయి. అందుకేనండి మనకి ఈ వీటికి కొంతమంది పడిపోయినా ఇరు ఇరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఏంటి చీటికి మాటికి పడిపోతూ ఉంటారు, యాక్సిడెంట్ అవుతూ ఉంటాయి. దీనికి సంబంధించినండి ఇవి. చాలామందికి లవ్ ఫెయిలర్స్ ఉంటాయి కదా, శుక్రు శుక్రగ్రహం మంచిగా ఉండకపోతే లవ్ ఫెయిలర్స్ ఉంటాయి. అండ్ రిలేషన్షిప్ కూడా మంచిగా ఉండదు, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. సో శుక్రుడు సంబంధించింది. శుక్రగ్రహం హై ఎనర్జీస్ హై లెవెల్లో ఉంటే మాత్రం అక్కడ రిలేషన్షిప్ పరంగా బాగుంటారు, హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. అందుకే ఇక్కడ దీనికి సంబంధించి మీరు స్టోన్స్ మీకు సంబంధించిందే తెలుసుకుని వేసుకోవాలన్నమాట. కొన్ని కొన్ని కాంబినేషన్స్ చాలా డేంజర్గా ఉంటాయండి, తర్వాత చెప్తాను. ఇక్కడి వరకు ఇది అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సన్ను మార్స్. మార్స్ అంటే కుజుడు అండి. కుజుడు మంచిగా ఉంటే మీకు మంచి మంచి జాబ్స్ వస్తాయి, అధికారిక జాబ్స్ వస్తాయండి. అండ్ అలానే మీకు రెంటల్ హౌస్లో కూడా ఉన్నా సరే అక్కడ కుజగ్రహం మంచిగా ఉంటే కలిసి వస్తుంది. చూ చాలామంది చూడండి, కుజగ్రహం బాగోకపోతే సొంత ఇల్లు ఉన్నా సరే మంచిగా ఉండదు. కానీ రెంట్ హౌస్లో అయినా సరే కుజగ్రహం మంచిగా ఉన్నా సరే మీకు కలిసి వస్తుంది అనమాట. త్రీ మంత్స్ సిక్స్ మంత్స్లో కూడా సెటిల్ అయిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. అది కుజుడు సంబంధించిందండి. సన్ కూడా అంతే. ఇది రాజస్థాన్ అంటే రాజస్థానం అంటే ఇస్తుందన్నమాట. నలుగురిలో ఒక గుర్తింపు ఉంటుంది, గౌరవప్రదమైన స్థానం అయితే ఉంటుంది ఈ ఉంగరపు వేలు సంబంధించి. అందుకే మీకు సిచ్యువేషన్ బాగోనప్పుడు ఒక హెల్త్ విషయంలోనే కాదు, అండ్ ఏ పని చేసినా సరిగ్గా అవ్వట్లేదు అన్నప్పుడే వీ వీటి గురించి చూసుకోవాలండి. రవిగ్రహం మంచిగా లేకపోతే కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ ఎలా ఉంటాయంటే రవి శని కూడా కలవకూడదు. రవి శని కలిస్తే హార్ట్ సంబంధించిన ఆపరేషన్స్ ఇవే కదండి, ఇట్లా అవడం కానీ ఈ ప్రతి దానికి ఆపరేషన్స్ జరగడం కానీ సంథింగ్ ఏదో అయితే జరుగుతుంది. ఇక్కడ మీకు శుక్రుడు కూడా మంచిగా లేకపోతే స్టమక్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తాయి. సిట్యుయేషన్స్ ఎలా ఉంటాయండి, హెల్త్ కూడా హెల్త్ పర హెల్త్ మీద కూడా పడతాయి అన్నమాట ఈ గ్రహ ప్రభావం అన్నది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ మెర్క్యూరీ, మూన్, కేతు గురించి మాట్లాడుకుందామండి. ఇక్కడ మెర్క్యూ మెర్క్యూరీ అనేది బుధుడు సంబంధించి. ఇక్కడ కొంతమంది చూడండి టాలెంట్ ఎంత ఉన్నా సరే గుర్తింపు ఉండదు, కానీ అక్కడ బుధుడు స్థానం మంచిగా ఉండి పాజిటివ్ ఎనర్జీస్లో ఉన్నప్పుడే టాలెంట్ ఉంటే లక్ అనేది వస్తుంది. కానీ బుధుడు బాగున్నా సరే టాలెంట్ ఉన్నా సరే అక్కడ బాగోకపోతే ఒక గ్రహంలో కాంబినేషన్స్ వల్ల పైకి రారండి. ఇది ఒకటి గుర్తించాలి. మూన్ కూడా అంతే, మూన్ ఎమోషన్స్ని ఎక్కువ అప్స్ అండ్ డౌన్స్, ఎప్పుడు ఎలా ఎవరు ఉంటారో తెలీదు. కారణం లేకుండా బాధపడడం, ప్రతి దాన్ని నమ్మేసి మోసపోయే వాళ్ళు ఉంటారు చూడండి, మూన్ ఎనర్జీస్లో ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. అండ్ కేతు కూడా అంతే. కేతు ఎలా ఉంటుంది అంటే మీకు కొన్ని కొన్ని కాంబినేషన్స్ చెప్తాను. శని కేతు అసలు కలవకూడదండి అసలు, ఎందుకంటే అక్కడ యాక్సిడెంట్లు కూడా అవుతాయి అన్నమాట కొన్ని కొన్ని కాంబినేషన్స్లో. చాలామంది ఫింగర్స్కి ఐదు వేళ్ళకి ఎందుకు పెట్టుకుంటారు ఫింగర్స్ అని తెలుసుకోవడానికి నేను ఇక్కడ దీని గురించి తెలుసుకోవడానికి ఈ వీడియో చేయడానికి జరిగిందండి. చూసారా, ఇవి గ్రహాలకు సంబంధించిన ఫింగర్స్ అన్నమాట. మన సమస్యలకి ఇవే పరిష్కారం అయితే చూపిస్తాయి. ఎప్పుడూ కూడా మనకి కొన్ని కొన్ని కాంబినేషన్స్ వల్ల మన ఇబ్బందులు ఎదుర్కొంటాం, కానీ మన రాత మన చేతుల్లోనే ఉంది. కానీ దేనికైనా ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారం తెలుసుకోవడానికి నేను ఇక్కడ దీని గురించి అయితే తెలుసుకున్నాను. చాలామందికి చూడండి, కొన్ని డైస్ వస్తే కానీ మీకు వీడియో అయితే అర్థమవుదు. ఆ డైస్ వచ్చాక సపరేట్గా వీడియో అయితే చేస్తానండి. ఇక్కడ కొన్ని చెప్తున్నారు కదా, కొంతమంది షుగరు కంట్రోల్లో ఉండదు, అది గురువు సంబంధించి. అండ్ కొంతమంది యాక్సిడెంట్లు అవుతాయి, ఆ యాక్సిడెంట్లు అయ్యి ఏం కలిగి ఉంటుంది, శని కేతు ఉంటూ యాక్సిడెంట్లు అవుతాయి. కుజుడు రాహు అయితే కుజుడు రాహువు కాంబినేషన్ అయితే యాక్సిడెంట్లు అవుతాయి. కుజుడు కేతువు కాంబినేషన్స్ అయితే యాక్సిడెంట్లు అవుతాయి. శని రాహు కాంబినేషన్స్ అయితే యాక్సిడెంట్లు అవుతాయి. చూడండి, అసలు కొంతమంది ఒక్కొక్క సిచ్యువేషన్ సడన్గా సడన్ డెత్ అయితే ఉంటుంది. ఎందుకు రావడానికి అలా ఉండటానికి కారణం ఏంటంటే కొన్ని గ్రహాల కలయిక వల్ల అన్ఎక్స్పెక్టెడ్ డెత్ అయితే ఇలా ఉంటాయండి. కొంతమంది చూడండి, ఆపరేషన్స్ కూడా ఉంటాయి కదా, సర్జరీస్ ఎక్కువ జరుగుతున్నాయంటే ఆ కాంబినేషన్స్ వేరే. రవి రాహువు ఉంటే మీకు ఇక్కడ రవి శని అయితే కలవకూడదండి. రవి శని కలిస్తే హార్ట్ డిసీజ్ అన్నది వస్తాయి అన్నమాట. ఇక్కడ మీకు ఎనిమిది అన్నది, ఇది రెండు వేల ఇరవై నాలుగు కదా, ఈ ఎనిమిది అన్నది ఆయుష్కు సంబంధించి అబాండన్ సంబంధించిందండి. మీకు ఇక్కడ కర్మ సిచ్యువేషన్కి సంబంధించింది కూడా ఎయిట్కి సంబంధించిందే. సో మీకు ఏది మంచి జరిగినా సరే అది మీ గ్రహ స్థానం బట్టి మీకు మంచి అన్నది జరుగుతుంది. ఇప్పుడు అనుకోవచ్చు మీరు ఉన్నవాళ్ళు ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉంటారని, కాదండి. ఇక్కడ మీరు చేసిన కర్మ బట్టే మీకు మంచి అన్నది జరుగుతుంది. ఇక్కడ కొంతమంది చూసారు కదా, కొంత చాలామంది అనుకుంటారు ఉంగరాలు వేసుకుంటే కలిసి వస్తుందంటే కలిసి వస్తుందండి. కానీ ఈ ఉంగర ప్రభావం ఎలా ఉంటుంది అంటే ఈ స్టోను అంటే ఈ రత్నాల ప్రభావం ఎలా ఉంటుందంటే మేబీ ఒక టూ త్రీ ఇయర్స్ వరకు పనిచేస్తాయండి, తర్వాత పనిచేయవు. అంటే వీటికి కూడా వ్యాలిడిటీ ఉంటుందన్నమాట ఆ ఎనర్జీస్కి. అందుకే మీకు ఏ సిచ్యువేషన్ బాగోకపోయినా సరే వీటిలో చెప్పాను కదా, మీకు మీ జన్మలగ్నం బట్టి మీరు ఈ ఫింగర్స్కి ఉంగరాలు గట్ట వేసుకుంటే కలిసి వస్తుంది. అంటే మీ సమస్యలు వీటి వల్ల కొంచెమైనా తీరుతాయని నేను ఈ వీడియో. ఇదే కాదండి, మీరు ఏ రాశి వారు దీనికి సంబంధించి డైస్ కూడా దాన్ని బట్టి రీడింగ్స్ ఇస్తాను. ఈరోజు మీకు బేసిక్ మాత్రమే చెప్తున్నాను, ఎందుకంటే ముందు మీకు ఇది ఈ ప్రాసెస్ అనేది అర్థం అవ్వాలి. అర్థమైతేనే ఆ రీడింగ్ అనేది మీకు కంప్లీట్గా అర్థమవుతుందన్నమాట. చాలామంది అనుకుంటారు కదా, ఏంటి అన్ని చేతులకి అన్ని వేళ్ళకి ఇష్టమన్న వాళ్ళు పెట్టుకుంటారండి. కొంతమంది పెట్టుకున్నారంటే అది రీజన్ అయితే ఉంటుంది. సో ఇదండి ఈరోజు మీకు ఒక క్లారిటీ కోసం వీటి గురించి మీకు చెప్పడం అయితే జరిగింది. మీకు ఈ వీడియో నా వరకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. నేను ఇంకా దీని గురించి వివరంగా ప్రతి కొన్ని వీడియోస్ చేసేటప్పుడు ఇంకా ఇంకా చెప్పడం అయితే జరుగుతుంది. రీడింగ్లో మీకు ఈ విధంగా చెప్పడం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.